సినిమా హీరో అంటే అన్నీ చేయాలి అనుకుంటాం. కానీ అడివిశేష్ మాత్రం తన కెరీర్లో ఇప్పటివరకు ఒక కీలక అంశం చేయలేదట. అది విన్న అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ ఆయన చేయని ఆ పని ఏంటి? పూర్తి వివరాలు ఇక్కడ. సినిమా హీరో అంటే అన్ని విషయాల్లో రాణించాలి. యాక్టింగ్, ఫైట్స్, డాన్స్, రొమాన్స్ ఇలా చాలా రకాల ఎలిమెంట్స్ తనను తాను ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ అడివిశేష్ మాత్రం తన కెరీర్లో ఇప్పటివరకు ఒక్కసారి ఆ పని చేయలేదట. అది విన్న ఆడియన్స్ సైతం ఒక్కసారిగా అవాక్కవుతున్నారు. హీరో అంటే అన్నీ చేయాలి కదా, మేము కూడా గమనించలేదు ఆ ఎలిమెంట్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకీ ఆ ఎలిమెంట్ మరేదో కాదు, డాన్స్. అవును, అడివిశేష్ తన కెరీర్లో ఇప్పటివరకు ఒక్కసారి కూడా, ఒక్క సినిమాలో కూడా డాన్స్ చేయలేదట. ఏ జన్మ పుణ్యమో ఇది. సాయి దుర్గతేజ్ ఎమోషనల్ పోస్ట్ దానికి కారణం, ఆయన రొటీన్ కమర్షియల్ సినిమాలకు దూరంగా ఉంటాడు. మొదటి సినిమా కిస్ నుంచి ఆయన నటించిన గత చిత్రం మేజర్ వరకు ఒక్క సినిమాలో కూడా ఆయన డాన్స్ చేయలేదట. ఎప్పటికప్పుడు కొత్త కథలతో ఆడియన్స్ను మెస్మరైజ్ చేస్తూ ఉంటాడు ఈ హీరో. అందుకే ఆయనకు సినిమాల్లో డాన్స్ చేసే అవకాశం రాలేదు. అయితే మొదటిసారి ఒక సినిమా కోసం డాన్స్ చేస్తున్నాడట అడివిశేష్. అదే డెకాయిట్. ఇది కూడా రొటీన్కి భిన్నంగా ఉండే కథనే. కానీ ఒక సాంగ్లో మాత్రం చిన్నగా డాన్స్ చేయాల్సి వచ్చిందట. ఈ విషయాన్ని తాజాగా ఒక సినిమా ఈవెంట్లో పంచుకున్నాడు ఈ హీరో. Raju Weds Rambhai అనే సినిమా ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్కి గెస్ట్గా హాజరయ్యాడు అడివిశేష్. నేను నా కెరీర్లో ఇప్పటివరకు ఒక్కసారి కూడా డాన్స్ చేయలేదు. నాకు ప్రస్తుతం చాలా జ్వరంగా ఉంది. అయినా కూడా ఈ సినిమాలో ఉన్న కంటెంట్ నచ్చి ఈ ఈవెంట్కి వచ్చాను. తప్పకుండా ఈ సినిమా మంచి విజయం సాధిస్తుంది అంటూ చెప్పుకొచ్చాడు. దీంతో ఆయన చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మొత్తం మీద Adivi Sesh dance చేయని విషయానికి ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. అయితే తొలిసారి ఆయన డెకాయిట్లో డాన్స్ చేయబోతుండటం అభిమానులకు మరింత ఉత్సాహాన్నిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.